వెల్కమ్ టు మ్యాన్ రోబో విద్యార్థులు తాము ఎంచుకున్న లక్ష్య సాధనకు ఏకాగ్రతతో శ్రమించాలని అప్పుడే సాధన సుసాధ్యమని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ ఎస్ఆర్సీ స్కూల్ డైరెక్టర్ డాక్టర్ ముచ్చరాజరెడ్డి అన్నారు ఇటీవల ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో ప్రపంచం సృష్టించిన శ్రీనివాస రామాంజన్ కాన్సెప్ట్ స్కూల్ పూర్వ విద్యార్థుల అభినందన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు ఇంటర్ ఫలితాల్లో ఈ పాఠశాల విద్యార్థులు సూరం నవనీత్ బైపీసీలో నాలుగు వందల నలభై నలభైకి గాను నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు పొంది రాష్ట్ర స్థాయిలో తృతీయ ర్యాంకు సాధించారు రెండో సంవత్సరం ఫలితాల్లో ఏ వైష్ణవి తొమ్మిది వందల తొంభై టి మనస్విని తొమ్మిది వందల ఎనభై టి విజయ తొమ్మిది వందల డెబ్బై ఏడు ఆర్ వసంతరెడ్డి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనబరిచారు పాఠశాల కరెస్పాండెంట్ ముచ్చఆర్న అధ్యక్షతన శుక్రవారం సాయంత్రం జరిగిన అభినందన కార్యక్రమంలో విద్యార్థులకు జ్ఞాపికలు బహుకరించి సన్మానించారు ఈ సన్మానంపై స్పందించిన విద్యార్థులు మాట్లాడుతూ మా విజయానికి స్ఫూర్తి మాకు బోధించిన ఉపాధ్యాయులు పాఠశాల మేనేజ్మెంట్ ప్రణాళికాబద్ధమైన నిర్వహణ సామర్థ్యం మాకు దిశానిర్దేశం చేశాయని కొనియాడారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ మంచి ఫలితాలు సాధించి తమకు సంతృప్తిని కలిగిస్తూ పాఠశాల మేనేజ్మెంట్ అభిమానం చూరగొన్న విద్యార్థులను అభినందించారు 10th standard in Srinivasa Ramanujan concept school in many aspects such as indoor games outdoor games studies and especially providing iit je coaching from a 6th standard to 10th standard which helped me very much and i'm very thankful to the faculty and my parents for supporting me and i want to become a successful software engineer and want to pursue my future goals in other countries such as US and UK and from 10th standard our beloved Rajarati sir suggested me many things to pursue my studies and our school has provided many foundations for me to score this good marks in intermediate second year. I scored 98 percentile. For me the thing that helped is our school has many foundations such as IIT foundation, JEE ISRO, and many exams are conducted and our beloved director sir conducted many exams and helped us. Our school has provided many aspects I'm thankful to my beloved director sir and Aruna Rajalidi Rao also, and all the faculty who supported me and my parents. I want to become a software engineer, and I want to pursue my further education in Australia, or in other countries, and I.